నమస్తే అండి, నేను రజా. పెళ్ళంటే కుర్రోళ్ళకి భయమేస్తుంది బ్రో, అలా ఉంది సిచ్యువేషను. పెళ్ళి మాట ఎత్తితే చాలు అర కిలోమీటర్ పరిగెత్తుతున్నారు. ఏమంటే ఎంత దారుణంగా ఉందంటే సిచ్యువేషను. హనీమూన్ కని తీసుకెళ్తే అక్కడ నా మొగుణ్ణి చంపేసింది మహాపతివ్రత, వా పెళ్ళైనటువంటి నాలుగు రోజులకే. అలా ఉంది బయట సమాజం. సరే, ఇది ఎక్కడో మేఘాలయలో జరిగింది కదా, మరి మన తెలుగు రాష్ట్రాల్లో ఎప్పుడైనా జరిగిందంటే ఎస్ జరిగింది. ఒకసారి ఏమైందంటే ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం ఒక అమ్మాయి వాళ్ళ హస్ ఇంకా పెళ్లి చేసుకోబోతున్నాడు. ఒకసారి గుడికి వెళ్దాం రమ్మంటే గుడికి తీసుకెళ్ళి తీసుకెళ్ళాడు. మొత్తానికి గుడికి అయితే వెళ్ళినారు. వెళ్ళే దారి క్రమంలో గొంతు కోసేసింది. అట్లా ఉంది సిచ్యువేషన్. ఈరోజు చూస్తేనేమో మరొకటి కోసం ఏకంగా పెళ్లి చేసుకున్నటువంటి హస్బెండ్నే లేపేసింది ఈ మహాపతివ్రత. మొన్న మీరు ఇంకో వీడియో కూడా చూసి ఉంటారు. మొగుడిని చంపేసి డ్రమ్లో కూర్చోబెట్టి దాంట్లో సిమెంట్ పోసేసింది ఇంకో మహాపతివ్రత. అలా ఉంది సిచ్యువేషన్. విషయంలోకి వెళ్తే మేఘాలయలో నవ వధు వధువు వరులు అదృశ్యమైన కేసులో కీలక విషయాలు వెలుగు వెలుగులోకి వచ్చాయి. వధువే పథకం ప్రకారం కిరాయి హంతకులతో భర్తను హత్య చేయించినట్లు ప్రాథమిక దర్యాప్తులో వెల్లడైంది. సరే, వీ ఇతను వచ్చేసి బిజినెస్ మ్యాన్. ఈమె గారి ప్రియుడు వచ్చేసి వాడు దిక్కుమాలంలో కనపడుతున్నాడు. ఈ అబ్బాయి అంత చూడడానికి చాలా చక్కగా ఉన్నాడు, అందంగా ఉన్నాడు, ఒక ప్రొఫెషనల్ లుక్లో ఉన్నాడు. వాడి ఫోటో చూసినా అనమాట ఈమె గారు ప్రేమించినటువంటి మహాప్రియుడి గురించి. చూస్తే ఒక గంజాయి కొట్టే బ్యాచ్, ఒక డ్రగ్స్ బ్యాచ్, లేచినప్పటి నుంచి బజార్లో ఉండి తిరిగే బ్యాచ్లా కనిపిస్తున్నాడు. ఈ సిచ్యువేషను. అయితే ఆమె చేసిన ఒక్క తప్పుతో ప్లాన్ మొత్తం తారుమారైనట్లు తెలుస్తుంది. మధ్యప్రదేశ్లోని ఇండోర్కి చెందినటువంటి రాజా రఘువంశీ సోనంకు మే పదకొండున వివాహం జరిగిందట. ఇరవయో తారీఖున హనీమూన్ కోసం ఈ దంపతులు, అంటే పది రోజులకి, పెళ్ళైన పది రోజులకి హనీమూన్ పెట్టుకున్నారు, మేఘాలయాలకు వెళ్ళారు. అయితే వారు మొదట జమ్మూ కాశ్మీర్కి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నారు. అయితే అక్కడ అప్పటికే పహల్గా ఉగ్రదాడి జరిగిన సంగతి తెలిసిందే. దాంతో వారు మేఘాలయకు తమ హనీమూన్ ప్లాన్ని మార్చుకున్నారట. ఏం చెప్తాం, అక్కడే రెండు రోజుల తర్వాత వారి ఆచూకీ గల్లంతయింది. జూన్ రెండున రాజా మృతదేహం, ఎవరైతే మ్యారేజ్ చేసుకున్నాడో ఆయన మృతదేహం అయితే దొరికింది. ఒక పదునైన ఆయుధంతో అతడి తలపై రెండుసార్లు కొట్టినట్లు పోస్ట్ మార్టం నివేదికలో వెల్లడైంది. సోనం బాయ్ ఫ్రెండ్గా ఉన్నటువంటి రాజ్ కుష్వాహా మే పద్దెనిమిదిన ఈ హత్యకు ప్రణాళిక వేశాడని ఇండోర్ పోలీసులు చెప్పడం అయితే జరిగిందన్నమాట. ఈ హత్య కోసం వచ్చేసి ఏం లేదండి, ఆ మేఘాలయకి వెళ్ళిన తర్వాత అక్కడ హస్బెండ్ ఇక్కడ ఉంటాడు అని చెప్పేసి ప్రియుడికి పిలిపించి వాడి చేత తలకాయ పగల కొట్టించింది అన్నమాట మహాపతివ్రత. అంతకుమించి ఏం లేదు. ఈ హత్య కోసం విశాల్ చౌహాన్, అనంత్ కుమార్, ఆకాష్ రాజ్పుత్లకు రాజ్ కుష్వాహా సుపారీ ఇచ్చాడు. అంటే కాంట్రాక్ట్ కిల్లర్స్ అనమాట. మరోవైపు మేఘాలయ వెళ్లేందుకు సోనం తన భర్తను ఒప్పించగలిగిందని జాతీయ మీడియా కథనాలు చెప్తున్నాయి.
కాబట్టి కుర్రోళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి అమ్మాయిల విషయంలో. ఎప్పుడేం జరుగుతుందో తెలియట్లేదు. పెళ్లి చేసుకునే ముందే అంతా కనుక్కోండి. ఆ అమ్మాయి పెళ్లి వీడియో కూడా చూసిన, ఇదే ఈ మహాపతివ్రత పెళ్లి వీడియో కూడా బయటకు వచ్చింది. చూస్తే మూడౌట్లో కూర్చుంది. సరే నైట్ పెళ్ళిళ్ళు జరుగుతాయి కాబట్టి హిందూ సంప్రదాయం ప్రకారం అలా ఏముంది అనుకుంటే అబ్బాయి అలా ఏం లేదు. ఆ అబ్బాయి ఏమో నవ్వుతూనే ఉన్నాడు ఆ పక్క నుంచి తాళి కట్టే క్రమంలో మహమ్మద్ ముడుచుకుని కూర్చుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కొన్ని సంకేతాలు అయితే వచ్చినా రావచ్చు. పెళ్లి టైంలో మూ మూతి ముడుచుకొని కూర్చున్నా లేదంటే ఏదైనా నిరాకరిస్తున్నట్లయితే కనుక వెంటనే అమ్మ నువ్వు నిరాకరించినట్లయితే నీ దారి నువ్వు చూసుకో అని పద్ధతిగా చెప్పి పంపించండి. అది పెళ్ళి పీటల మీద ఆగిపోయినా పర్లేదు కానీ భవిష్యత్తు మీద ఆగకూడదు కదా. ఏకంగా చంపేస్తున్నారు భయ్య, దొరికిన చోటు దొరికినట్టు చంపేస్తున్నారు. సో పద్ధతిగా పిలిచి హనీమూన్, పాపం ఆ అబ్బాయి పెళ్ళికి ఎంత ఖర్చు పెట్టుకున్నాడో, జీవితం మీద ఆ బిజినెస్ ఏర్పాటు చేసుకునే స్థాయికి వచ్చినాడంటే ఎన్ని కష్టాలు పడి ఉంటాడో నమ్మడానికి లేదు. జాగ్రత్తగా అయితే ఉండండి. తర్వాత మరోవైపు మేఘాలయ వెళ్లేందుకు సోనం తన భర్తను ఒప్పించగలిగిందని జాతీయ మీడియా చెప్తుంది. అంతవారి ప్లాన్ ప్రకారం జరిగింది. ఈ నవ్వాలి ఎడవాలి తెలియట్లేదు ఇలాంటివి చూసినప్పుడు. ఎందుకంటే మొన్నేమో ఒక మహాతల్లి ఏమో టీచర్ని అమ్మనాబూతులు తిట్టేసింది. అంతకుముందేమో మొగుడేమో ముక్కలు ముక్కలు చేసేసినాడు పెళ్ళాన్ని తెలంగాణలో. అంతకుముందేమో ఒక అమ్మాయి మొగు పెళ్ళి అవబోయేటటువంటి వ్యక్తిని తీసుకెళ్ళి గొంతు కోసింది. మొన్న ఇదే నార్త్ సైడ్ అనుకుంటా కోయకూడదని కోసేసింది ఇంకొక మహిళ. సో ఇలా ఒకటి కాదు రెండు కాదు చాలా జరుగుతున్నాయి. అది ఉన్న ప్లాన్ ప్రకారమే జరిగింది. అయితే హత్యకు వారు ఉపయోగించినటువంటి పదునైన ఆయుధాలతో ఆ ఆయుధంతో అంత తారుమారైనట్టు తెలుస్తుంది. ఇలాంటి ఆయుధాన్ని సాధారణంగా మేఘాలయాలో ఉపయోగించరు. దాంతో బయట వ్యక్తి ప్రమేయం ఉందని మాకు అనుమానం వచ్చింది. దాంతో మేము కాల్ రికార్డుని పరిశీలించామని పోలీసు అధికారులు చెప్పుకొచ్చారు. మర్డర్కు ముందు సుపారీ ఇచ్చిన వ్యక్తుల్లో ఒకరిని ఒకరిని సోనం కాంటాక్ట్ చేసిందని గుర్తించామన్నారు. అసలు ఇష్టం లేకపోతే అప్పుడే వదిలేయచ్చు కదా, నాకు ఇష్టం లేదు ఈ పెళ్ళి తొక్క తోటకూరని. ఒకటి జీవితాన్ని సర్వనాశనం చేసి ఆ కుటుంబాన్ని రోడ్డును తెచ్చింది మహాపతివ్రత. రాజా సోనం ఆచూకీ గల్లంతు కావడానికి ముందు ఆమె ఫోన్ లొకేషన్తో నిందితుల ఫోన్ లొకేషన్ మ్యాచ్ అయినట్లు తెలి చెప్పారు. కేసు విచారణలో భాగంగా పోలీస్ కస్టడీలో ఉన్నటువంటి సోనం సహా మిగతా నిందితులకు మేఘాలయానికి తీసుకెళ్లారు. మరోవైపు ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి కుష్వాహ, ఈడే ఎవడంటే వాడు ఈమె గారి ప్రియుడు ప్రియుడు మేఘాలయకి తీసుకు వెళ్లకుండానే హత్యకు ప్లాన్ చేశాడు. ఆ సమయంలో సోనంతో టచ్లో ఉన్నాడని తెలిపారు. రఘువంశీని తాను చంపలేదని, తననే ఎవరు అపహరించారని సోనం చెప్పడం గమనార్హం. ముగ్గురు పురుషులతో ఆమె వెళ్తున్నట్లు చూసినట్లు స్థానిక గైడ్ చెప్పాడు. ఇదన్నమాట తంతు. కాబట్టి అబ్బాయిలు పెళ్లి చేసుకునే విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వీళ్ళ విషయంలో మరి ముఖ్యంగా ఆ అబ్బాయి జీవితాన్ని ఎంతో ఏర్పాటు చేసుకుని ముందుకెళ్తూ ఉంటే మధ్యలో వచ్చింది, లేపేసుకో లేపేసింది. ఏం బాగానే ఉంది. మహా అయితే ఒక పద్నాలుగేళ్ళు జైలు జీవితం గడిపిద్దా ఏమో, సత్ప్రవర్తన కింద వదిలేసినా వదిలేయచ్చు. ఎందుకంటే ఈమె చంపలేదు కదా, చంపించింది. ఈమె కంటే కూడా ముందు వీళ్ళ ప్రియుడిని పట్టుకుంటారు ఫస్ట్. తర్వాత కాంట్రాక్టర్ కిల్లర్స్కి ఎలాగో పడుతుంది, వీడి ప్రైడ్ పీరియడ్కి పడుతుంది. ఈమె ఎక్కడో ఉంటుంది, ఏ త్రీనో ఏ ఫోర్ కింద ఉంటుంది అనుకుంటా. ఇది సంగతి. కాబట్టి వీళ్ళు మక్కా ప్లాన్గా చేసుకుంటారు. అమ్మాయిల విషయంలో జాగ్రత్త. పెళ్లి చేసుకునే ముందు ఒకటి నాలుగు సార్లు అడగండి, అమ్మా మా ఇంతకు పూర్వం ఏమైనా ఉన్నాయా, ఉంటే పెళ్లి చేసేసుకో, ఇబ్బంది అయితే నాకైతే ఏం లేదు, నేను వేరే సంబంధం చూసుకుంటా. అంతేగాని తీరా పెళ్లి చేసుకున్న తర్వాత నడిరేత్రి కాడ బ్లేడ్ పెట్టి నేను అన్న కోయకూడదు కోసినావు అనుకో ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి పద్ధతిగా చెప్పి పెళ్ళిళ్ళు చేసుకుంటే బాగుంటుంది. లేదు లేకపోతే ఇలాగే శాల్తీ బై శాల్తీ లేస్తూ ఉంటాయి అన్నమాట. ఏందో అబ్బాయిలు భయపడే రోజుకు వచ్చింది పెళ్ళి. ఒకప్పుడు పెళ్ళిళ్ళు అంటే ఆ అబ్బాయి మంచోడా, తాగుతాడా, తిరుగుతాడా, సిగరెట్లు కలుగుతాడా, ఇంకేదైనా చేస్తాడని చెప్పేసి అనుకునేటోళ్ళు. కానీ ఇప్పుడు పెళ్ళిళ్ళు అమ్మాయిలు చేసుకోవాలంటే చాలా డేంజర్గా ఉంది బయట, చాలా చాలా డేంజర్గా ఉంది.